Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు పల్లెటూరు స్టైల్లో మునక్కాయ ఫ్రై ఎలా చేయాలో నా ఛానల్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇందుకోసం నేను మునక్కాయ అయితే ఆల్రెడీ కట్ చేసుకుని ఉప్పు కొంచెం వేసి ఉడకపెట్టుకున్నానండి. మునక్కాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: వేయించిన పల్లీలు, తగినంత ఉప్పు, కారం, ఆనియన్, కరివేపాకండి. వేయించిన పల్లీలు, ఉప్పు, కారం మిక్సీ పట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఉడకపెట్టుకున్న మునక్కాయలు కూడా నీళ్ళు వంపేసి ప్లేట్లో అయితే తీసి పెట్టుకున్నాను. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ మునక్కాయ ఫ్రైని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆనియన్, కరివేపాకు యాడ్ చేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న మునక్కాయ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లి పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. పల్లి పొడి యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే మునక్కాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.